హాయ్ అండి, నా ప్రాణం నీవే కదా 8వ భాగాన్ని ఇప్పుడు మనం వినేద్దాం. ఇక అతుల్య కంట్లో మాటల్లో కోపం, ఆవేశం కంటే బాధ, భయమే ఎక్కువగా కనబడడంతో శక్తి సున్నితంగా అతుల్య మోమును తన చేతుల్లోకి తీసుకుని, నా పేరు శక్తి రాఘవేంద్ర, నేను నిన్ను ముద్దుగా బంగారం అని పిలుచుకున్నట్టు నువ్వు నన్నెలా పిలిచినా పలుకుతాను బంగారం. ఇకపోతే నేను ఇప్పటి వరకు ఏ ఆడపిల్లని కన్నెత్తి చూడలేదు అని అనను, కానీ నన్ను ఇక్కడ తన గుండెల వైపు చూపిస్తూ ఎవరూ డిస్టర్బ్ చేయలేకపోయారు. కానీ నువ్వు మాత్రం మొదటి చూపులోనే బాగా డిస్టర్బ్ చేశావు. పైగా నేను నీతో ఇంత చనువుగా బిహేవ్ చేయడానికి కారణం నీ కళ్ళల్లో నా మీద కనిపించిన ఫీలింగ్స్ నాకీ రైట్స్ ఇచ్చాయి. నిజమే, నీ పెదాలు ఒకటి చెబుతూ ఉంటే నీ కళ్ళు ఇంకొకటి చెబుతున్నాయి. మన మనసులో ఉన్న ఫీలింగ్స్ని పెదాలు దాయగలవు, కానీ కళ్ళు దాయలేవు బంగారం. నీకిక్కడ అని అంటూ అతుల్య గుండెల వైపు చూపిస్తూ, ఆల్రెడీ నేను పూర్తిగా ఎక్కేశాను అని నాకు కూడా కాసేపటి క్రితమే క్లారిటీ వచ్చింది. ఆ క్లారిటీ వల్ల నువ్వు ఇక నుండి ఏం మాట్లాడినా నేను నీ కళ్ళను మాత్రమే నమ్ముతాను బంగారం. కాబట్టి పుస్తక జ్ఞానం మాత్రమే ఉన్న నీ చిట్టి బ్రెయిన్లో ఎక్కువ స్ట్రెయిన్ తీసుకోకుండా ఇంటికెళ్ళి హాయిగా తిని బజ్జో. మన కథకి అదిరిపోయే ట్విస్ట్ ప్లాన్ చేస్తున్నాను, తొందరలో అమలు చేస్తాను. అంతవరకు నేను తరచూ కలుస్తూనే ఉంటాను, బెంగ పెట్టుకోకు బంగారం, ఉంటాను బాయ్ అంటూ ఆమె అరచేతుల్లో పెదవులు అద్ది ప్రేమగా ఆమె తల నిమిరి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు శక్తి. అప్పటి వరకు జరిగేదంతా ఒక ఫీల్లో చూస్తూ ఉండిపోయిన అతుల్య శక్తి ప్రెజెన్స్ తన నుండి దూరమయ్యేసరికి తేరుకుని బాధగా కళ్ళనీళ్లతో వెనుకున్న గోడను అనుకుని, నా వల్ల ఇంకొక ప్రాణం బలైతే ఇక నేను బ్రతకలేనురా, ఇప్పటికే ఈ భారాన్ని మోయలేక బ్రతకలేక చస్తూ బ్రతుకుతున్నాను, ఇప్పుడు నా వల్ల నీకేమైనా అయితే అన్న ఆలోచన కూడా భయంకరంగా ఉంది నాకు అని ఏడుస్తూ ఉండిపోయింది. ఇదంతా బయట నుండి వీళ్ళకి తెలియకుండా ఒక వ్యక్తి గమనిస్తూనే ఉన్నారు. శక్తి అతుల్య మధ్య జరిగింది చూసి సంతోషంగా అనిపించినా అతుల్య అలా ఏడుస్తూ కూర్చోవడంతో మనసు మెలిపెట్టినట్టు బాధగా అనిపిస్తూ ఉంటే ఆ వ్యక్తి కూడా ఏమీ చేయలేక అలాగే మౌనంగా చూస్తూ ఉండిపోయారు. కాసేపటికి అతుల్య నెమ్మదిగా పైకి లేచి తన చున్నీతో నీటుగా మొహం తుడుచుకొని బయటకు వచ్చి డైరెక్ట్గా వాళ్ళ కారు దగ్గరికి వెళ్ళిపోయింది. శక్తి బయటకు వచ్చేసరికి తన బైకు దగ్గర చేతులు కట్టుకుని నిలబడ్డ తల్లిని చూడగానే తింగరిగా ఒక నవ్వు నవ్వుతూ, అంటే అది నీ కోడల్ని చూద్దామని ఏదో అలా వెళ్ళాను అవంతి అని అనగానే అవంతి గారు నవ్వుతూ, ఏమంటుంది నా కోడలు అని అడిగారు. దాంతో శక్తి నవ్వుతూ, అదేమంటుందమ్మా, అసలే పుస్తకాల పురుగులా ఉంది, కానీ నేను తన ముందుకెళ్ళాక మాత్రం నాకు ఊహించని షాక్లో ఇచ్చిందిలే అని అతుల్య భ్రమ అనుకుని అన్న మాటలు గుర్తు చేసుకుని చిన్నగా బ్లష్ అయ్యాడు శక్తి. కొడుకులో ఆ యాంగిల్ చూసిన అవంతి గారు మురిసిపోతూ, సరే చేసిన అల్లరి చాలు కానీ పద అని అనడంతో తల్లిని తీసుకెళ్లి ఇంటి దగ్గర డ్రాప్ చేసి తను స్టేషన్కి వెళ్ళిపోయాడు.
నిన్న శక్తి గట్టిగా ఒక కోటింగ్ ఇచ్చి స్టేషన్లో పడేసిన వాళ్ళని రిలీజ్ చేయించడానికి ఆ ఏరియాలో ఒక బిజినెస్ మ్యాన్ లాయర్తో రావడంతో శక్తి అతన్ని అనుమానంగా చూస్తూ, ఇంతకీ వాళ్ళకి మీకు సంబంధమేంటి అని అడిగాడు శక్తి. అసలు శక్తిని అక్కడ ఊహించని ఆ బిజినెస్ మ్యాన్ నీళ్లు నములుతూ, సార్ అది వాళ్ళు నాకు బాగా కావాల్సిన వాళ్ళు, వాళ్ళు ఇదివరకు నా దగ్గర పనిచేసేవారు అని చెప్పడంతో శక్తి ఇంకేం ఆలోచించకుండా అతన్ని కూడా లాకప్లో పడేయమని చెప్పి లాయర్కి క్లాస్ పీకి పంపించేశాడు. అతను అలా వెళ్ళగానే శక్తికి కమిషనర్ నుండి కాల్ రావడంతో ఆ కాల్ మాట్లాడుతూ బయటకు వెళ్ళిన శక్తికి ఎవరివో మాటలు వినిపించడంతో కమిషనర్ గారితో మళ్ళీ మాట్లాడతాను సార్ అని చెప్పి పెట్టేసి తను అక్కడున్న వ్యక్తికి కనిపించకుండా చీకట్లో నిలబడ్డాడు. ఆ వ్యక్తి ఫోన్లో ఎవరితోనో సీరియస్గా మాట్లాడడం అర్థమై ఇంకాస్త దగ్గరకు వెళ్ళేసరికి అటువైపు వాళ్ళు మాట్లాడేది కూడా వినిపిస్తూ ఉంది. ఇక ఫోన్ కాల్లో ఆ వ్యక్తి చిరాగ్గా, నీకొకసారి చెప్తే అర్థం కావట్లేదా? ఇక్కడ ఆ శక్తి ఉండగా మీరు అనుకున్నది ఎప్పటికీ జరగనివ్వడు అని అన్నాడు. అవతలి వ్యక్తి భయంగా, రాత్రి నుండి జరిగిన పెంటంతా బాస్ చెవికి చేరకముందే నేను దీనంతటికీ ఏదో ఒక మార్గం ఆలోచించకపోతే బాస్ నా ప్రాణాలు గాల్లో కలిపేస్తాడు అని అన్నాడు. ఆ వ్యక్తి, సర్లే నీ తిప్పలేవో నువ్వు పడు, అంతేకాని పదే పదే ఫోన్ చేసి నన్ను మాత్రం విసిగించుకో. మరొక విషయం, ఇక ముందు ఇలాంటి తెలివి తక్కువ పనులు చేయకు. నువ్వు వేసే ఒక్కో తప్పటడుగు శక్తికి మీ వరకు దారి నువ్వే చూపించినట్టు అవుతుంది. అక అవతల వ్యక్తి అసహనంగా, సరే నేను ఏదో ఒకటి ఆలోచిస్తానులే అని అన్నాడు. అంటూ అతను కాల్ కట్ చేయగానే శక్తి గమనిస్తున్న ఆ వ్యక్తి చిరాగ్గా తల కొట్టుకుంటూ, నా కర్మ కాలి డబ్బు ఆశ ఎక్కువై వీళ్లతో చేతులు కలిపాను, లేకపోతే నా పనేదో నేను చూసుకుని హాయిగా బిందాస్గా బ్రతికే నా జీవితాన్ని నేనే ఎందుకిలా పాడు చేసుకుంటాను? అయినా ఇప్పటికే ఆ శక్తికి నా మీద అనుమానం వచ్చినట్టుంది. నిన్న అతని మాటలు బట్టి అలాగే అనిపిస్తుంది. ఎందుకైనా మంచిది, నా జాగ్రత్తలో నేనుండాలి అని అనుకుని చుట్టూ చూసి అంతా చీకటిగా ఉండటంతో పిల్లి పాలు తాగుతూ తనని ఎవరూ గమనించలేదనుకున్నట్టు అతను ఆల్రెడీ సింహం చేతికి చిక్కాను అని తెలియక సైలెంట్గా అక్కడి నుంచి స్టేషన్ లోపలికి వెళ్ళిపోయాడు. అతను అలా వెళ్ళగానే శక్తి ఆ చీకట్లో నుండి బయటకు వచ్చి తన సబార్డినేట్స్లో ఒకరికి కాల్ చేసి విషయం పూర్తిగా చెప్పకపోయినా ఎంతవరకు చెప్పాలో అంతవరకు చెప్పి వీలైనంత తొందరగా అతని కాల్ డేటా కలెక్ట్ చేసి తనకి సెండ్ చేయమని చెప్పి స్టేషన్ లోపలికి వెళ్ళిపోయాడు. అంతవరకు ఆ వ్యక్తి శక్తి లోపల తన క్యాబిన్లో ఉన్నాడన్న భ్రమలో ఉండడంతో శక్తి అలా బయట నుండి రావడం చూసి ఒకంత షాకుకు గురి అవుతూ, ఈయన తన క్యాబిన్లో ఉన్నాడు కదా, బయట నుండి వస్తున్నాడేంటి అని అనుకుని శక్తిని బిత్తర చూపులు చూస్తూ ఉంటే అతన్ని చూసి శక్తి ఒక కార్నర్ స్మైల్ ఇస్తూ, ఏమైంది శరత్, ఏంటి అలా టెన్షన్ పడుతున్నావు అని అడిగాడు.
శక్తి ప్రశ్నకు అతను తడబడుతూ, అయ్యో అలాంటిది ఏమీ లేదు సార్ అని అంటూ ఉంటే అతని మాటలకి శక్తి లోపలే నవ్వుకుంటూ, సరే పదా, నిన్న నైట్ అరెస్ట్ చేసిన వాళ్ళని ఇంటరాగేట్ చేద్దాం అని అన్నాడు చాలా కూల్గా. ఆ మాటలకి శరత్కి ఫ్యూజులు ఎగిరిపోగా సెల్లులో నిన్న శక్తి ఇచ్చిన కోటింగ్ నుండి ఇంకా కోలుకోలేని ఆ రౌడీలో మూలుగులు వినిపిస్తుంటే వాళ్ళని ఇప్పుడు ఇంటరాగేట్ చేస్తే వాళ్ళు తన చేతుల్లో ఎక్కడ ప్రాణాలు వదిలేస్తారోనని భయం పట్టుకుంది శరత్కి. అలా అని కాదు, అంటే శక్తి చేతిలో మామూలుగా ఉండదు, అందుకే కక్కలేక మింగలేక మొహం నల్లగా పెట్టుకుని ఇద్దరి కానిస్టేబుల్ని తీసుకుని వాళ్ళున్న సెల్లులోకి వెళ్తాడు శరత్. అతనికంటే ముందుగానే సెల్లులో వెళ్ళిన శక్తి ఆ బిజినెస్ మ్యాన్తో మాట్లాడుతూ ఉంటే శరత్ వీళ్ళని ఇంటరాగేట్ చేయడం మొదలుపెట్టాడు. అతని ప్రశ్నలకు ఆ రౌడీలు మామూలుగానే సమాధానం చెప్పడంతో వాళ్ళేదో సరదాగా మాట్లాడుకుంటున్నట్టు కొనసాగింది ఆ ఇంటరాగేషన్. ఆ బిజినెస్ మ్యాన్తో మాట్లాడుతూనే ఒక కంట శరత్ని కనిపెడుతూ ఉన్న శక్తికి అదంతా విసుగు తెప్పిస్తూ ఉంటే, ఏంటి శరత్ నువ్వు చేస్తున్న పని ఏంటి? ఇలాంటి వెధవల్ని అమ్మా బాబు అంటూ ఆ మాటలేంటి? పెళ్లి సంబంధాలేమైనా మాట్లాడుతున్నావా? పెళ్లి కూతురుతో ముచ్చట్లు పెట్టుకున్న పెళ్లి కొడుకులా ఏంటయ్యా నువ్వు చేస్తున్న పని అని అడిగాడు బేస్ వాయిస్లో సీరియస్గా. ఆ గొంతులోని గాంభీర్యానికి శరత్తో పాటు ఆ రౌడీలకి కూడా వెన్నులో వణుకు మొదలైంది. శక్తి కోపంగా కానిస్టేబుల్ చేతిలో ఉన్న లాఠీని తీసుకుని ఆ రౌడీలకి మరో ఘాటైన కోటింగ్ ఇవ్వడంతో అప్పటి వరకు శక్తి ప్రశ్నలకు కాస్త తలతిక్క సమాధానాలు చెప్పిన ఆ బిజినెస్ మ్యాన్ ఒక్కసారిగా లేచి నిలబడి ఆ సెల్లులో మూలకి వెళ్ళి కూర్చుండిపోయాడు. అతన్ని ఓ కంట గమనిస్తున్న శక్తి కార్నర్ స్మైల్ ఇస్తూ ఆ రౌడీల గాయాలకి ఫస్ట్ ఎయిడ్ చేయమని ఇద్దరు కానిస్టేబుల్ని పురమాయించాడు. ఆ దెబ్బకి భయపడ్డ బిజినెస్ మ్యాన్ని సెల్లు మార్పించి అతనికి కళ్ళతోనే వార్నింగ్ ఇచ్చి శరత్కి జాగ్రత్త అని గట్టిగా కళ్ళెర్రజేసి చెప్పడంతో సరే సార్ అంటూ తల ఊపాడు శక్తికి భయపడుతూ. కాసేపటికి డ్యూటీ ముగించుకొని ఇంటికి చేరుకున్న శక్తికి హాల్లో సీరియస్గా వర్క్ చేసుకుంటున్న తల్లి కనబడడంతో సైలెంట్గా వెళ్ళి ఫ్రెష్ అయి వచ్చి తన ప్లేట్లో వడ్డించుకుని వచ్చి భోజనం కలిపి ముద్ద అవంతి గారి నోటి దగ్గర పెట్టాడు. పాపం ఆవిడ ఉన్న బిజీలో కొడుకు రావడం గమనించలేదు. కానీ అలా ఒక్కసారిగా నోటి ముందు ముద్ద పెట్టేసరికి ఎందుకో మనోహర్ గారు గుర్తొచ్చి ఒక్కసారిగా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి ఆవిడికి. శక్తి నవ్వుతూ ఆవిడ కన్నీళ్లు తుడిచి ఆవిడికి తినిపిస్తూ తను కూడా తిని హ్యాండ్ వాష్ చేసుకుని వచ్చి ఆవిడ ఇంకా వర్క్ చేసుకుంటూ ఉండడంతో ఆమె ఒడిలో తలపెట్టుకుని ఆవిడ చీర కుచ్చుముడులతో ఆడుతూ అతుల్య గురించి ఆలోచిస్తూ ఉన్నాడు. ఆమె మనసు దాచాలి అనుకున్న భావాలను బయటకు తెలియజేసే ఆ అమాయకమైన కళ్ళు, చిన్న ముక్కు, చెర్రీల్లాంటి పెదాలు, తనకి ఎంతో ఇష్టమైన పెదవి కింద పుట్టుమచ్చ, ఇలా ఆ కాసేపట్లో తను అతుల్యను గమనించినవి అన్నీ గుర్తు చేసుకుంటూ తనలో తానే నవ్వుకుంటూ ఉంటే అప్పుడే వర్క్ పూర్తి చేసుకుని శక్తిని గమనించిన అవంతి గారు నవ్వుతూ, పోలీసోడు ప్రేమలో పడ్డాక చాలా రంగులు చూపిస్తున్నాడే అన్నారు తన ఒడిలో ఉన్న శక్తి తల నిమురుతూ అతన్ని ఆట పట్టిస్తూ. తల్లి మాటలకి శక్తి చిన్నగా బ్లష్ అవుతూ, అసలు ఈరోజు నా బంగారం ఇచ్చిందమ్మా అసలైన షాకులు, అమ్మో దాని మాటలు గుర్తు చేసుకుంటే ఇప్పటికీ నాకు ఆ మాటలు మాట్లాడింది అదేనా అని అనిపిస్తుంది అని అన్నాడు.
ఇక అని కాసేపటి క్రితం అతుల్య తనని భ్రమ అనుకుని మాట్లాడిన మాటలు గుర్తు చేసుకుని మరింత సిగ్గుపడిపోతూ ఉంటే అవంతి గారు శక్తి నెత్తిన చిన్నగా మొట్టి, నా కోడల సంగతేమో కానీ నీకు ఈ మధ్య బాగా వేషాలు ఎక్కువయ్యాయి శక్తి అని అన్నారు నవ్వుతూ. అలా తల్లి కొడుకులు కబుర్లు చెప్పుకుంటూ ఇంకాసేపు గడిపాక శక్తి ఆవలిస్తూ గుడ్ నైట్ మా అని అవంతి గారికి బుగ్గన ఒక ముద్దిచ్చేసి డైరెక్ట్గా తన రూమ్లోకి వెళ్ళి బెడ్ మీద వాలిపోయాడు. నిద్రలో కూడా అతుల్య మాటలు గుర్తు చేసుకుని నవ్వుతూ నిద్రపోయాడు శక్తి. ఇటు అవంతి గారు మాత్రం పాపం అతుల్య గురించి ఆలోచిస్తూ ఉన్నారు. ఎందుకో ఆవిడ మనసు అతుల్యని తన కోడలిగా కోరుకుంటుంది. శక్తి మనసులో వేరే అమ్మాయి ఉందని తెలిసినా ఆమె మనసు నుండి అవంతి గారు ఆ ఆలోచన తీసి పక్కన పెట్టలేకపోతున్నారు. అదే ఆమెకు ఇబ్బందిగా ఉంది. అలా ఆ విషయం గురించి ఆలోచిస్తూ ఎప్పటికో కానీ నిద్రపోలేదు ఆవిడ. శక్తి ఆలోచనల మధ్య నలుగుతూ భారమైన మనసుతో ఇంటికి చేరుకున్న అతుల్య వెచ్చని నీళ్లతో స్నానం చేసి మైండ్ని అతని నుండి డైవర్ట్ చేయాలని గట్టిగా నిర్ణయించుకుని ఆ పిచ్చి ఆలోచనలతో తన రూమ్లో ఉన్న బుక్స్ అన్ని తన ముందు పెద్ద కుప్పగా చేర్చుకుంది. మధ్యలో వల్లీగారు వచ్చి భోజనం తినిపించినా ఏదో తిన్నాననిపించేసి అవసరమైంది అవసరం లేనిది అంటూ చదువుతూ చదువుతూ అక్కడే నిద్రలోకి జారుకుంది అతుల్య. అర్ధరాత్రి అవుతూ ఉండగా అతుల్య మొదటిసారి ధైర్యం చేసి జీవితం మీద ఆశతో చాలా కష్టపడి బంగ్లా నుండి అక్కడున్న సెక్యూరిటీ నుంచి తప్పించుకుని గుండెను గుప్పెట్లో పట్టుకుని తన ప్రాణం కోసం పరుగులు పెట్టుకుంది. అలా మొదలుపెట్టిన తన పరుగులో వేగం తన వెనకాల వాళ్ళ సెక్యూరిటీ తనని పట్టుకోవడానికి రావడంతో ఇంకాస్త పెరిగింది. అలా వెనక్కి పరిగెడుతూ ఎదురుగా ఉన్న ఎవరినో గుద్దేసి అప్పటికే బాగా నీరసించిపోవడంతో స్పృహ తప్పి పడిపోతుంది అతుల్య. కానీ అతుల్య నేల మీద పడకముందే ఆమెకు ఎదురుగా వచ్చిన వ్యక్తి చీకట్లో నుండి 2 అడుగుల్లో అతుల్యను పట్టుకుని బంగారం బంగారం ఇటు చూడవే అంటూ స్పృహలో లేని అతుల్య చెంపలు తట్టాడు శక్తి. అతుల్య నిజంగానే ఇంటి నుండి పారిపోయిందో లేదో మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.